Hello hi good morning friends, అందరు బాగున్నారా? నేను బాగున్నాను Ravi. Welcome back to our channel Ravi Mega India. ఈ రోజు అయితే నేను వచ్చాను రాజధాని థియేటర్ దిల్సుఖ్ నగర్లో Pushpa two benefit show review ఎలా ఉంది, పబ్లిక్ టాక్ ఎలా ఉంది అనే విషయాన్ని అయితే ఈరోజు క్లియర్గా చూద్దాము. ఎలా ఉందనేది. జనాలు అయితే రద్దీ రద్దీగా ఉన్నారు. సో పాలాభిషేకం చేస్తున్నారు, హారతి ఇస్తున్నారు, అంతా చాలా రద్దీగా ఉంది. క్లియర్గా చూద్దాము public review. టైం ఒకటిన్నర అవుతుందండి. ఇంకో పది నిమిషాల్లో సినిమా అయిపోతుందని చెప్పేసి అంటున్నారు. గే గేట్లు ఓపెన్ అవుతున్నాయని చెప్తున్నారు అనమాట. సో ఓవరాల్గా అయితే మొత్తం క్లియర్గా చూద్దాము పబ్లిక్ ఏమంటున్నారు, ఎలా ఉందనేది. సో చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, పబ్లిక్ అయితే చాలా రద్దీ రద్దీ రద్దీగా ఉన్నారనమాట. ఫ్యాన్స్ కూడా ఉన్నారు, చాలా గొలగొలగా చేస్తున్నారు. ఒక పది నిమిషాల్లో ఇంకా సినిమా అయిపోతుందని చెప్పేసి అంటున్నారు అనమాట. సో మూడు సంవత్సరాల తర్వాత వచ్చిన ఈ Pushpa 2 ఎలా ఉంది ఏందనేది మొత్తం క్లియర్గా చూద్దాము. స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. చూస్తున్నారు ఫ్రెండ్స్, మరికొద్ది క్షణాల్లో గేట్లు ఓపెన్ అవుతాయి. సార్ ఎట్లా ఉంది సార్ సినిమా? సూపరా? సూపరా? ఓకే ఓకే ఓకే. ఎలా ఉంది సార్? పాటలు బాగున్నాయా? సూపరా? సూపర్. ఎలా ఉంది సార్? బాగుందా? ఎలా ఉంది సార్? సాంగ్స్ బాగున్నాయా? Okay okay hi. So ఇప్పుడే జనాలు బయటకు వస్తున్నారు ఫ్రెండ్స్, కనుక్కుందాము ఎలా ఉంది ఏంది అనేది. సూపర్ ఉందని చెప్పేసి అంటున్నారు. ఓకే ఓకే ఓకే. ఎలా ఉంది సార్? నచ్చిందా? సూపరా? ఎలా ఉంది సార్? బాగుందా మేడం? ఎలా ఉంది? బాగుందా సినిమా? రద్దీ ఎక్కువ ఉందన్నమాట, బాగుంది. ఎవరిని అడిగినా బ్లాక్ బాస్టర్ అని చెప్పేసి అంటున్నారు. ఎలా ఉంది బ్రదర్? బాగుందా సార్? బాగుందా సార్? ఎలా ఉంది సినిమా?
వేరే వేరే లెవెల్, సూపర్.
సూపరా? Okay okay, thank you. Super super, right right. Sir బాగుందా సినిమా? సూపరా? ఎలా ఉంది సార్? సూపరా? Okay okay, right right right. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, పుష్ప మూవీ తర్వాత మూడు సంవత్సరాల తర్వాత వచ్చిన Pushpa 2 బాగుందని చెప్పేసి అంటున్నారు. నెక్స్ట్ లెవెల్ అంటున్నారు అనమాట. బాగుందా సార్ సినిమా? సూపరా? ఎలా ఉంది సార్? సూపరా? సార్ ఎలా ఉంది? ఏం పా మీకేం నచ్చింది? సాంగ్సా? ఓకేనా సార్? బాగుందా?
Okay okay right right చూసుకోవచ్చు, చాలా పెద్ద భారీ బాగుందని చెప్పేసి అంటారు. పాటలు, సాంగ్స్, ఫైట్స్ అన్ని బాగున్నాయని చెప్పేసి అంటారు. జనాల రివ్యూస్ అయితే చూసుకోవచ్చు మీరు, సూపర్గా ఉందని చెప్పేసి అంటారు అనమాట. సో ఇంకా విందాం. ఓవరాల్గా ఎవరిని అడిగినా సినిమా బాగుందని చెప్పేసి అంటారు అనమాట. సూపర్గా ఉందంటున్నారు. ఎలా ఉంది సార్? సూపరా? Okay okay, super super, thank you thank you. ఎలా ఉంది సార్? బాగుందా సినిమా? బాగుందా? ఏయ్ ఏయ్ సూపర్ సూపర్. రద్దీగా ఉందన్నమాట. సో ఓవరాల్గా చూసుకుంటే ఇది పరిస్థితి. సో ఓవరాల్గా చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, లాంగ్ గ్యాప్లో మంచి మూవీ వచ్చిందని చెప్పేసి అంటారు అనమాట. పుష్ప తర్వాత పుష్ప టూకి దాదాపు మూడు సంవత్సరాల టైంలో గ్యాప్లో మంచి మూవీ వచ్చింది, చాలా హ్యాపీగా ఉందని చెప్పేసి అంటున్నారు. సో సాంగ్స్ కానీ అన్నీ ఓవరాల్గా సూపర్ ఉందని చెప్పి అంటున్నారు అనమాట. ఎలా ఉంది సార్ సినిమా? సూపరా? సూపర్. ఎలా ఉంది? సూపరా? ఎలా ఉంది? బాగుందా? ఎలా ఉంది సార్? ఓకేనా? ఓకే ఓకే,
యాక్టింగ్ కుత్త చింపి పాడదెంగిండు.
అదేనా? ఎలా ఉంది? నచ్చిందా? పాటలు పాటలు బాగున్నాయా?
మనకి జాతర వస్తుంది ఇంకా మనతో.
అంతేనా? Okay okay okay.
సెకండ్ హాఫ్ బేభత్సం.
Okay okay right right. బాగుందా సార్? Right super. ఎలా ఉంది? బాగుందా బ్రో సినిమా? బాగుందా? ఎలా ఉంది? బాగుందా? చాలా బాగుందా? బాగుందా సార్? సో ఎవరు అడిగినా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నామని చెప్పేసి అంటున్నారు. సార్ సినిమా చాలా బాగుందా? రైట్ రైట్. సార్ ఎలా ఉంది? సూపరా? వేరే లెవెల్. ఏయ్ ఎలా ఉంది సార్? చూసుకోవచ్చు, ఎవరిని అడిగినా వేరే లెవెల్ ఉంది, బాగుందని చెప్పేసి అంటున్నారు అనమాట. సూపరా? నచ్చిందా?
Four point five.
ఆయ్ right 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 super. ఎలా ఉంది సార్? బాగుందా? ఎలా ఉంది బ్రో? సూపరా? ఏయ్ ఎలా ఉంది సార్?
పూనకాలు వస్తాయి జాతర సిరికి.
ఏయ్ thank you thank you. Songs బాగున్నాయా? ఎలా ఉంది సార్? బ్లాక్ బాస్టరా? బ్లాక్ బాస్టరా?
Block buster.
Okay okay. అయ్యా ఎలా ఉంది బ్రో? ఎలా ఉంది? బాగుందా? ఓవరాల్గా చూసారు కదా ఫ్రెండ్స్, సూపర్ అయితే సినిమా అయితే బ్లాక్ బాస్టర్ అని చెప్పేసి అన్నారు. సాంగ్స్, ఫైట్లు, సీన్స్, సెకండ్ హాఫ్ కూడా బాగుందన్నారు. ఫుల్ సూపర్ అంటున్నారు అనమాట. సో ఓవరాల్గా అయితే తీసాము, బాగుంది. రాజధాని థియేటర్లో బెనిఫిట్ షో మనం నైన్ ఓ క్లాక్ వచ్చానమాట. నైన్ ఓ క్లాక్ స్టార్ట్ అయింది. సో మనకు వన్ థర్టీకి మూవీ ఇదైంది అనమాట. సో ఓవరాల్గా చూసుకోవచ్చు మీరు.